యోగా దినోత్సవం భారతావనికి దక్కిన గౌరవం: పవన్. ఏపీ ప్రధాని మోదీ సమక్షంలో సీఎం చంద్రబాబు కృషితో ప్రపంచ రికార్డు సృష్టించబోతున్నామని డివై సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని రుగ్వేదంలో చెప్తే దాన్ని విశ్వవ్యాప్తం చేసిన ఘనత మాత్రం ప్రధాని మోదీకే దక్కుతుంది. యోగా సాధకులు ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారనే దానికి ఆయన ఉదాహరణ. ప్రపంచ యోగా దినోత్సవం భారతీయులకు దక్కిన గౌరవమని పవన్ వ్యాఖ్యానించారు. అప్రజాస్వామిక ధోరణిలో మాట్లాడేవారిని ప్రజలు ఓ కంట కనిపెట్టాలి. అసాంఘిక శక్తులపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు. శతఘ్ని న్యూస్. సినిమాలో చెప్పే డైలాగులు సినిమా హాల్ వరకు బాగుంటాయి. వాటిని ఆచరణలో పెడతాము, ఆ డైలాగులకు అనుగుణంగా ప్రవర్తిస్తాము అంటే ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. ఎవరైనా చట్టం, నియమ నిబంధనలు పాటించాల్సిందే. ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించే అసాంఘిక శక్తులపై కఠినంగా వ్యవహరించాలని పోలీసులకు ప్రభుత్వం ఇప్పటికే దిశానిర్దేశం చేసింది. కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించేవారిని ఉపేక్షించదు. ఖచ్చితంగా అలాంటి వారిపై రౌడీ షీట్లు తెరిచి శక్తులను అదుపు చేస్తాం. అశాంతిని, అభద్రతను ధోరణిలో మాట్లాడుతున్న వారి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వారిని ఓ కంట కనిపెట్టాలి. చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తామని బహిరంగంగా ప్రదర్శనలు చేసేవారిని కట్టడి చేయకపోగా వారిని సమర్థించేలా మాట్లాడేవారి నేరమయ ఆలోచనలను ప్రజలంతా గమనించాలి. అసాంఘిక శక్తులకు మద్దతుగా ఉండడం కూడా నేరమే అని మర్చిపోవద్దు అని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. రుణ భారంతో అప్పచెప్పిన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న కూటమి ప్రభుత్వం. స్వార్థ ప్రయోజనాలకై ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ చేసిన దాష్టీకం తట్టుకోలేక జనం గట్టిగా బుద్ధి చెప్పారు. అయినా దాష్టీకం ప్రదర్శిస్తూనే ఉన్నారు. హంతకులకు మాజీ ముఖ్యమంత్రి వంతపాడడం, పోలీస్ వ్యవస్థను బెదిరించడం దేనికి నిదర్శనం? సమస్యలు, సూచనలు ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ప్రతిస్పందించే యంత్రాంగం అందుబాటులో ఉంది. వ్యక్తిగత జీవితం, వ్యాపారం, వ్యవస్థ, వ్యవహారం, కుటుంబ పోషణ, పరిపాలన ఏదైనా సరే తటస్థ స్థితి నుంచి మొదలుపెట్టి మెరుగైన స్థాయిలోకి, లాభాల్లోకి తీసుకెళ్లడం సాధ్యమే. అలాగే అప్పటికే మెరుగైన పరిస్థితుల్లో లాభాల్లో ఉన్న దానిని మరింత ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లడం ఇంకా సులువు. మరి అదే నష్టాల్లో, రుణభారంతో ఉన్న దానిని అభివృద్ధి బాటలోకి, మెరుగైన స్థాయిలోకి తీసుకెళ్లడం అనేది చాలా కష్ట సాధ్యమైన పని అది ఎమ్మెల్సీ, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ కె నాగబాబు ఒక ప్రకటనలో విశ్లేషించారు. ఏడాది క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి తీర్చలేనంత రుణభారం, ప్రభుత్వాన్ని నడిపించిన వారే ప్రభుత్వ వ్యవస్థల్లో ఆర్థిక దోపిడీ చేసిన పరిస్థితి, చేతికందినంత అడ్డగోలుగా దోచుకొని ప్రభుత్వాన్ని రోజువారీగా వచ్చే ఆదాయాన్ని కూడా వారి జేబుల్లోకి మళ్లించుకొని తీర్చలేనంత రుణభారంతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అప్పచెప్పారు. దేశంలో కూటమి కూర్పునకు మూల కారకులు, ప్రపంచ దేశాలతో పోటీపడుతూ భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టే ప్రయత్నంలో అలుపెరగని ప్రయాణం చేస్తున్న గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం గల గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, సంపాదన మీద కోరికలేని సమర్థవంతమైన నాయకుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమిష్టి ఆలోచనలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. గత ప్రభుత్వం దాదాపుగా 5 లక్షల కోట్ల రుణాలు చేయడంతో రాష్ట్రానికి సమకూరే నిత్య ఆదాయం ఆ అప్పులకు వడ్డీ కట్టడానికి కూడా సరిపోదు. అటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా సమయస్ఫూర్తి, తెలివితేటలతో సుదారుమైన ప్రణాళికలతో మొదటి ఏడాదిలోనే పరిపాలనపరమైన అంశాల్లో సంక్షేమ పథకాలు అందజేయడంలో, అభివృద్ధి బాటలో ప్రజలకు కనీస మౌలిక సదుపాయాల విధానంలో వినూత్నమైన సంస్కరణలతో శభాష్ అనిపించుకుంటుంది కూటమి ప్రభుత్వం. గతంలో ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా బాధ్యతారాహిత్యంగా ఆడవాళ్లను ఇబ్బందులకు గురిచేసే రౌడీ షీటర్ల ఇళ్లకు వెళ్లి పరామర్శలు చేయడం ఏంటి? శాంతి భద్రతలను పరిరక్షించే పోలీస్ వ్యవస్థను పోలీస్ అధికారులకు బహిరంగంగానే బెదిరించడం ఏమిటి? సొంత మీడియాలో మహిళలను కించపరిచే కార్యక్రమాలు ప్రచారం చేయడం ఏమిటి? కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టే ప్రయత్నం ఏమిటి? అసలు హంతకులకు, అవినీతి పరులకు వంతపాడడం ఏమిటి? ఇవన్నీ దేనికి నిదర్శనం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం కొనసాగుతున్న పరిపాలనకు సంబంధించి 90%కి పైగా ప్రజల్లో సంతృప్తి ఉన్నది. మిగిలిన 10% మంది కూడా తమకు ఏ విషయంలో ఇబ్బందులు ఉన్నా అర్జీ ద్వారా కానీ, సూచనల ద్వారా కానీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు. దానికి తగిన యంత్రాంగం కూడా రాష్ట్రంలో అందుబాటులో ఉంటుంది. వాస్తవానికి గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు బహిరంగ వేదికలపై మాట్లాడిన బూతులు, ఆధిపత్య ధోరణి, అజమాయిషీ, హత్యలు, అవినీతి దోపిడీ వీటన్నిటిపై లోతైన విచారణ జరిపిన వారు దోచుకున్న ప్రజాధనాన్ని వసూలు చేయాలని ప్రజలే కోరుతున్నారు. వైసీపీలో ఇంకా చాలామంది అవినీతి నేతలు ఉన్నారు కదా, మరి వాళ్ళని ఎందుకు వదిలిపెడుతున్నారు అనే చర్చ కూడా ప్రజల్లో ఉంది. మితిమీరిన స్వేచ్ఛ కారణంగానే ఇంకా కొంతమంది అదే దాష్టీక ధోరణి అవలంబిస్తున్నారు అని ప్రజలే అంటున్నారు. ఈ సందర్భంగా మరొకసారి ప్రజలను కోరేది, పరిపాలనపరమైన అంశాల్లో మీకు ఏ విధమైన ఇబ్బందులున్నా దరఖాస్తు ద్వారా, సూచనల ద్వారా ఆయా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురండి. మీ దరఖాస్తులను, మీరు అందించే సూచనలను స్వీకరించి దానికి ప్రతిస్పందించే యంత్రాంగం మీకు అందుబాటులో ఉన్నది. వ్యవస్థపరమైన అంశాల గురించి మాట్లాడదాం. వ్యక్తిగత విమర్శలు వద్దు అని శ్రీ నాగబాబు హితవు పలికారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడాది కాలంలోనే అద్భుతమైన విధానాలు, ప్రణాళికలు, సంక్షేమం, అభివృద్ధి పనులు, జవాబుదారీతనంతో ప్రజా పరిపాలన అందుతుందనే భావన ప్రజల్లో ఉంటే కొంతమంది అవివేకవంతులు కావాలనే ప్రభుత్వంపై ఏదో ఒక విమర్శ చేసి పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర జనాభాలో కేవలం 1% మంది స్వార్థపరులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. హక్కులను అనుభవించాలంటే బాధ్యతగా వ్యవహరించాలి. వైసీపీ చేసిన దాష్టీకం జనం చూశారు. గట్టిగా బుద్ధి చెప్పారు. అయినా కూడా తమ తప్పు తెలుసుకునే సోయి మరిచిన వైసీపీ నేతలు ఇంకా తమ దాష్టీకాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొందరు వ్యక్తులు సామాజిక వేదికలపై, బహిరంగ వేదికలపై జుగుప్సాకరంగా మాట్లాడడం, వ్యక్తిగత దూషణలు చేయడం, దాడులు చేయడం అలవాటుగా మార్చుకుంటున్నారు. హక్కుల గురించి మాట్లాడేవారు బాధ్యతగా వ్యవహరించాలి. బాధ్యతగా వ్యవహరించేవారే హక్కుల గురించి మాట్లాడాలి. ఏదైనా ఉంటే పాలనాపరమైన అంశాల్లో ప్రభుత్వాన్నే ప్రశ్నించవచ్చు. ఆ హక్కు రాష్ట్రంలో ప్రతి పౌరుడికి ఉంటుంది. అలాగే నా రాష్ట్రం అభివృద్ధి చెందడానికి నా పాత్ర ఏమిటి అని ఆలోచించుకోవాల్సిన బాధ్యత కూడా అందరిపై ఉంటుంది. బాధ్యతగా వ్యవహరించిన వారికే ప్రశ్నించే హక్కు కూడా ఉంటుంది. రౌడీ షీటర్లకు పరామర్శలు, పోలీసులకు బెదిరింపుల